భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ సతీమణి మాతా రమాబాయి అంబేద్కర్ దళిత బహుజన జాతుల అభ్యున్నతి కోసం చేసిన సేవలు చిరస్మరణీయమని పలువురు వక్తలు కొనియాడారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖని పట్టణంలోని తెలంగాణ అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో మాతా రమాబాయి అంబేద్కర్ ఎనభై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాతా రమాబాయి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం పలువురు వక్తలు మాట్లాడుతూ భారతదేశంలోని దళిత బహుజనుల హక్కులు, ఆత్మగౌరవం కోసం రమాబాయి అంబేద్కర్ తన కుటుంబాన్ని బలిదానం చేశారన్నారు. రమాబాయి అంబేద్కర్ కష్టపడి పనిచేయడం మూలంగానే బాబాసాహెబ్ అంబేద్కర్కు ఉన్నత చదువులు చదవడానికి అవకాశం లభించిందని, తద్వారా భారత రాజ్యాంగం రాసేందుకు వీలు కలిగిందన్నారు. దళితులు, అణగారిన వర్గాల ఆత్మగౌరవం, హక్కుల కోసం మాతా రమాబాయి అంబేద్కర్ చూపినటువంటి మార్గంలో ప్రతి ఒక్కరూ పయనించాలని పిలుపునిచ్చారు.
రమాబాయి అంబేద్కర్ గారు లేకపోతే, ఆమె సహకారం లేకపోతే, ఒక భార్యగా చేయూతనివ్వకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇంత కీర్తిని, ఇంత త్యాగాన్ని ఈరోజు మనం అనుభవిస్తున్న ఇవన్నీ కూడా ఆయన చేసేవాడు కాదనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఏ భార్యనైనా కానీ తన పిల్లల కంటే ఎక్కువ ఏది చూసుకోదు. కానీ తన పిల్లల ఆరోగ్యాన్ని కూడా కాదనకుండా తన డబ్బు దగ్గరున్న కొంతమంది కొంత డబ్బును అంబేద్కర్ గారికి పంపిస్తూ ఆయన చదువుకు, ఆయన నిర్దేశించిన లక్ష్యాన్ని నెరవేర్చడంలో ఆమె చేసిన కృషి చాలా ఆదర్శప్రాయం, అన్వర్ ఆచరణీయం. ఈరోజు రమాబాయి అంబేద్కర్ గారు అంబేద్కర్ అంబేద్కర్ గారిని మనం విడదీసి చూడలేము. ఈ భారతదేశానికి దిశానిర్దేశాన్ని సూచించిన వ్యక్తిగా అంబేద్కర్ గారు ఈరోజు విశ్వానికి ఒక మానవాళికి మార్గదర్శకుడిగా నిలవడానికి రమాబాయి అంబేద్కర్ గారు ఎంతో కృషి చేశారని ఈ సందర్భంగా మనమందరం కొనియాడుతూ.
ఈరోజు రమాబాయి అంబేద్కర్ గారి జయంతి వర్ధంతి జరుపుకుంటున్నామంటే ఆమె చేసిన త్యాగాల ఫలము, వాళ్ళ భర్త కష్టపడ్డ కష్టఫలం ఈరోజు మనం చేస్తున్నాము. గుర్తు చేసుకున్న గుర్తు చేస్తున్నామంటే కారణం ఏంటి అంటే ఆమె చేసిన ఎన్నో త్యాగాలు, ఎన్నో మంచి పనులు, తన భర్తను వెనుకుండి నడిపించి ఆయనను ముందుకు తోచి ఆయనకు ఆమెకు తగ్గట్టు పని చేపించుకొని మన భారత రాజ్యాంగానికి ఎన్నో తీర్ల అన్ని తీర్ల మనం బ్రతకడానికి మన పిల్లల కోసం మన వాళ్ళ పిల్లల్ని పట్టించుకోకుండా మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని ఎంతో పైకి తీసుకొచ్చి ఆ పిల్లలకి మనకి భారత రాజ్యాంగాన్ని రాసిన తన భర్తను ముందుకు నడిపించి ఎన్నో త్యాగాలకు పాల్పడిన డాక్టర్ రమాబాయి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఏ వ్యవస్థ అయినా బాగుపడాలన్నా, ముఖ్యంగా ఒక కుటుంబం బాగుపడాలంటే ఒక భార్య యొక్క సహకారం అవసరం ఉంటుంది. ఒక మగవాడి యొక్క అభివృద్ధి వెనుక, ఒక మగవాడి యొక్క డెవలప్మెంట్ వెనుక ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీయే భార్య.
అయితే ఇలా ఒక కామన్ భార్య లెక్క, ఒక మామూలు వ్యక్తి యొక్క భార్య లెక్క డాక్టర్ రమాబాయి అంబేద్కర్ గారు చేయలే. వారు ఏ ఈ యొక్క సమాజాన్ని, ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడినటువంటి నిమ్న వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అనువనువున ఆయన యొక్క వెన్నంటి తట్టి, నువ్వు వెళ్ళి నువ్వు నువ్వు నడు, నీ వెనుక మేమున్నాం, ఆ తర్వాత ఈ దేశ ప్రజలు ఉంటారని చాటి చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని నడిపించడం వల్లనే ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇతర దేశాలకు పోయి మరి డిగ్రీలు చేయగలిగిండు. ఇతర దేశాలకు పోయి ప్రపంచంలోనే ప్రప ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి ముగ్గురు మేధావులలో, ముగ్గురు ఉన్నతమైనటువంటి వ్యక్తుల్లో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడు కాగలిగిండు. ఇవాళ ఆమె యొక్క ప్రోద్బలం ఉంది కాబట్టి, ఆమె యొక్క ప్రోత్సాహం ఉంది కాబట్టి ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారత రాజ్యాంగాన్ని రాయగలిగినటువంటి స్థాయికి ఒక భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎవ్వరూ రాయలేరు అనేటువంటి గొప్ప సందేశాన్ని, ఒక గొప్ప వ్యక్తిని తయారు చేయడానికి కారణమైనటువంటి మూర్తి ఇలా రమాబాయి అంబేద్కర్.
తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust chairman Nathari Rayamallu అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో corporator Gadam Vijayanandu, all India Ambedkar యువజన సంఘం రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు Bonkuri Madhu, Singareni S C S T employees welfare association గౌరవాధ్యక్షులు పులిమోహన్, హైకోర్టు న్యాయవాది గొర్రె రమేష్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మైస రాజేష్, కొంకటి లక్ష్మణ్, మంతెన లింగయ్య, ఇరుగురాల కృష్ణయ్య, దుబాసి బొందయ్య, ఆకునూరి బాలాంకూస్, కనుకుంట్ల సమ్మయ్య, నీరటి శంకర్, పెరిక రవి, పెద్దలి రామస్వామి, కాసిపేట పోచం, ఉప్పులేటి పర్వతాలు, ఉప్పులేటి పవన్ కుమార్, రవికుమార్, మేకల రామస్వామి, బొంకూరి పవన్ కుమార్, సాయి తదితరులు పాల్గొన్నారు.